Maruti Ertiga Z D I plus అండి, ఫుల్లీ టాప్ ఎండ్ మోడలు. బండి మొత్తం పర్ఫెక్ట్ ఉంది, కాకపోతే ఒక చిన్న మైనస్ ఉంది ఇందులో, అదేందో చెప్తా మీకు. ఫస్ట్ వెహికల్ చూసుకోండి. Maruti Ertiga Z D I plus రెండు వేల పదహారు ఎండింగ్ మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదిహేడు జనవరి రిజిస్ట్రేషన్, డెబ్బై చిల్లర తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది, ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలు అవైలబుల్ ఉన్నాయి. మైనస్ ఏంటంటే ఈ బండికున్న నాలుగు అలవిల్స్ అనేది దొంగతనం అయినాయండి. అంటే ఏదైతే కారుకున్న అలవిల్స్ జెడ్ఏ ప్లస్లో వస్తాయో అవి చోరీ అయినాయి. ప్రస్తుతానికైతే మాన్యువల్ డిస్కులు ఏదైతే ఉన్నాయో ఆ డిస్కులు అయితే ఉండడం అయితే జరిగింది. వీడియోలు ఏదైతే వస్తాయో అయ్యే ఉన్నాయి చూడొచ్చు. నైంటీ ఫైవ్ పర్సెంట్గా ఉన్నాయి రన్నింగ్ నాలుగు టైర్లు కూడా. గ్లాసులు కానీ ప్రతిదీ ఒరిజినల్, ఏ బానటు కానీ ఏ డోరు కానీ ఏ పీసు కానీ ఎక్కడ రీప్లేస్మెంట్ జరగలేదు, కంప్లీట్గా ఒరిజినల్. మైనస్ అంటే గా అలవిల్సే, స్టెప్పింది అలవిలే ఉంది కానీ రన్నింగ్ బండికున్న నాలుగు అలవిల్స్ టైర్లు అనేది ఎసుకపోయారు. ఇది క్లియర్ అండి. ఒకవేళ మీకు కావాలంటే అది మనం సపరేట్గా ఏదైతే జెడ్ఏ ప్లస్లో ఎర్టిగాలు వస్తాయో అది మనకు దొరుకుతాయి, ఇక్కడ మాయాపూర్ అని ఉంటుంది. కావాలంటే మీరు అడిషనల్గా వేయించుకోవచ్చు. అవి అంటే కంపెనీ జెన్యున్ అలవిల్సే వేసుకోవచ్చు. ఇది కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్గా ఉంటారు. రియర్ రియర్ కూడా పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు. Maruti Ertiga Z D I plus S H V S smart hybrid engine, rear wiper, defogger, washer, high mounted stop light, spoiler, roof roof కూడా చాలా నీట్గా ఉంది. కెమెరా కంపెనీ ఫిట్టెడ్ కెమెరా అండి, ఆఫ్టర్ మార్కెట్ కాదు, company fitted camera. Quarter panel punches complete original, dickey joints complete original, left side quarter panel punches complete original. Seat కవర్లు కూడా కొత్త సీట్ కవర్లే, కొత్త సీట్ కవర్లే. ఇంటీరియర్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. స్టెప్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ స్టెప్ని ఉంది, దీనికి అలవిలే ఉంది చూడొచ్చు, స్టెప్ని అలవిలే ఉంది.
ఎక్కడ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఏకదమ్ అంటే ఏకదమ్ నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. ఒక మైనస్ అంటే అలవిల్స్ ఒకటే మిస్ అయినాయి. బండికి ఎక్కడ వంక పెట్టాల్సిన అవసరం లేదు. కంప్లీట్గా ఏదైతే తిరిగిందో డెబ్బై వేలు చిల్లర, అది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ కారు, టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉన్నాయి ఉంది. టైర్లు కూడా ఆల్మోస్ట్ సీల్ టైర్లు అనొచ్చు కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ అంటున్నా. డోర్లు కూడా కంప్లీట్ ఒరిజినల్, బాడీ లైనింగ్ కూడా కంప్లీట్ ఒరిజినల్. సీట్ కవర్స్ కూడా వందకు వంద శాతం సీట్ కవర్స్ ఉన్నాయి. ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment, foldable, pillars complete original, ఎక్కడ డిస్టర్బ్ అయితే కాలేదు. సీట్ కవర్ బ్రాండ్ న్యూ, వందకి వంద శాతం. స్టార్ట్ అయింది. రియర్ ఏసీ వెంట్స్ ఆన్ అయినాయి. రియర్ ఏసీ వెంట్స్ కూడా ఆన్ అయినాయి, ఆల్రెడీ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. స్టీరింగ్ కన్సో కంట్రోల్స్ ఉన్నాయండి. వాయిస్ కమాండింగ్ ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ స్క్రీన్ ఉంటుంది. ఇది మాన్యువల్ ఏసీ వస్తుంది ఎర్టిగాకు, ఆటో రాదు. గేర్లు మాన్యువల్ గేర్లు. క్లచ్ అయితే చాలా స్మూత్గా ఉంది. టైర్ కూడా కంప్లీట్ నైంటీ ఫైవ్ పర్సెంట్గా బటన్ అయితే ఉంది. హెడ్ ల్యాంప్స్ కూడా వందకి వంద శాతం ఉన్నాయి. బానట్ నేనే లేపిన. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి. డోర్లు కూడా కంప్లీట్ వచ్చినాయి. ఇంటీరియర్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది.
ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. వెనకాల ఇది ఒక బ్యాగ్ ఒకటి జరిగింది సీట్ది. ఒక నైంటీ పర్సెంట్ వేసుకోండి సీట్ కవర్లు, ఎందుకంటే అదొకటి జరిగింది కాబట్టి. అది కూడా మిగతా అంతా కొత్తగా ఉంది. ఇంజన్ చూడొచ్చు, ఎక్కడికక్కడ కంపెనీ మార్క్ మార్కింగ్స్ కూడా పోలేదు, యాజ్ ఈస్గా చాలా సైలెంట్ ఉందండి ఇంజన్. ఎక్కడ ఆయిల్ చెమ్మ కానీ ఏది లేదు. యాప్రాన్స్ కూడా complete original. Right side apron, chassis number కూడా పర్ఫెక్ట్ ఉంది. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. బోనట్ పట్టి కూడా కంప్లీట్ ఒరిజినల్, బోనట్ కూడా complete original. Exide company battery ఉంది. ఆజో. నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎండపల్లి అనే గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈరోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు Maruti Ertiga zdi plus రెండు వేల పదహారు ఎండింగ్ మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదిహేడు జనవరి రిజిస్ట్రేషన్ అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఆ రెండు వేల పదహారు ఎండింగ్ మ్యానుఫ్యాక్చర్ అండి, ఆ రెండు వేల పదిహేడు జనవరి రిజిస్ట్రేషన్. దీని లైఫ్ టైం కూడా రెండు వేల ముప్పై రెండు వరకు లైఫ్ టైం ఉంటుంది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. డెబ్బై చిల్లర రీడింగ్ తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది, ఒరిజినల్ బండి అండి. ఆ రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఒక నైంటీ టు నైంటీ ఫైవ్ పర్సెంట్గా టైర్ కండిషన్ ఉందండి. ఆ ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. సీట్ కవర్లు కూడా ఒక నైంటీ పర్సెంట్ సీట్ కవర్లు ఉన్నాయి. కారు ఢిల్లీలో ఉందండి. ఒక అలెవిల్స్ ఏదైతే ఉందో ఆ అలెవిల్స్ అనేది చోరీ అవ్వడం జరిగింది. ఆ అలెవిల్స్ ఏదైతే ఉందో మనం బయట జెన్యున్ అలెవిల్స్ జెడ్ఏ ప్లేస్లో ఏదైతే వస్తుందో అవి కావాలంటే వేసుకోవచ్చు. ఒక పదిహేను వేల రూపాయలు పెడితే ఈ డిస్కులు ఇచ్చి వాళ్ళు వేసిస్తారండి. కావాలంటే వేసుకోవచ్చు పదిహేను వేలు పెడితే. దీనికి అదొక్కటి మైనస్ అని చెప్పుకోవచ్చు, మిగతా మొత్తం పర్ఫెక్ట్ ఉంది. ఢిల్లీలో ఉందండి. ఢిల్లీ ధర వచ్చేసి ఆరు లక్షల అరవై వేలుగా అడుగుతున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. Thank you.